హలో ఆల్, అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీకు వినుకొండ టాపిక్ అయితే చెప్పబోతున్నాను. వినుకొండలో ఎప్పుడు రౌడీజం అనేది లేదు. అది చాలా కూల్ ప్లేస్. కూల్ అంటే చల్లని ప్రదేశం అలా కాదు, అసలు రౌడీజం లేని ఒక ఊరు. రౌడీజం ఉంటుంది ఎక్కడ చిన్న చిన్న గొడవలు అయితే ఈ పెద్ద పట్టించుకోకర్లేదు. అయితే నిన్న రాత్రి జరిగిన ఇన్సిడెంట్ మొత్తం ఏపీ ఏపీయే కాదు, ఆంధ్ర, ఇండియా, విదేశాలు మొత్తం అంతా ట్రెండ్ అవుతుంది, మా వినుకొండలో ఇలా జరిగిందా అని. అసలు ఏం జరిగింది? అసలే వీళ్ళిద్దరూ ఒకే పార్టీలో ఉండేవారు, అదే వైసీపీ పార్టీ. కరెక్ట్గా తొలేకాదశి రోజుని వీళ్ళిద్దరికీ గొడవైంది. ఆ రోజుని రషీద్ వచ్చి జిలానీ వాళ్ళ ఇంట్లోని జిలానీని వాళ్ళ ఫ్యామిలీని కొట్టాడు. అప్పటి నుంచి వ్యక్తిగతంగా వీళ్ళిద్దరికీ పడట్లేదు. అయితే జిలానీ ఆ కోపాన్ని అలా ఉంచుకున్నాడు. కరెక్ట్గా సంవత్సరం తర్వాత ఆ తొలేకాదశి రోజుని నరికి నరికి చంపాడు. అది ఎంతలా చంపాడంటే చాలా కిరాతకంగా చంపాడు. దీన్ని మనం అసలు యూట్యూబ్లో పెట్టడానికి ఉండదు, ఎందుకంటే స్ట్రైక్స్ పడతాయి. ఈ స్ట్రైక్స్ పడితే మళ్ళీ నా ఛానల్ ఎగిరిపోద్ది, మీకు మళ్ళీ ట్రెండింగ్ టాపిక్స్ చెప్పడానికి నేను ఉండను. అయితే జిలానీ పాస్ట్లో వైసీపీ వర్గానికి చెందినవాడు, అలాగే రషీద్ కూడా వైసీపీ వర్గమే. కానీ వీళ్ళిద్దరికీ గొడవల వల్ల ఏమైందో తెలియదు, ఒకరి దగ్గరే ఉండేవారు. ఆ ఎమ్మెల్యేలకి ముఖ్య అనుచరుల కింద పనిచేసేవారు. వీళ్ళిద్దరికీ గొడవ వచ్చింది, నేను ముందే చెప్పాను. ఆ గొడవల వల్ల జిలానీ ఏం చేశాడు, టీడీపీలోకి వెళ్ళిపోయాడు. కరెక్ట్గా తొలేకాదశి రోజు, అంటే సంవత్సరం అయింది టీడీపీలోకి వెళ్ళి. కానీ రషీద్ మాత్రం వైసీపీలో ఉన్నాడు. రషీద్ అయితే ఒక బార్ షాప్లో సూపర్వైజర్ అనమాట. వీళ్ళిద్దరికీ క్రమంగా అలా గొడవలు జరుగుతున్నాయి, మాట మాటలు వస్తున్నాయి. కానీ ఒకరోజు ఏం చేశాడు, ఏదో చిన్న గొడవ అయ్యి అది ఇంకా గొడవ ఎక్కువైంది. ఎక్కువైతే ఇలా కాదు, నేను నిన్ను ఏదో చేసేదాకా నిద్రపోనని శపథం చేశాడంట. లాస్ట్ ఇయర్ తొలేకాదశి రోజుని రషీద్ తన ఇంట్లోకి వెళ్ళి మరీ కొట్టాడో శపథం చేశాడంట, నేను ఏదో ఒక రోజు నిన్ను కొడతాను, బలంగా కొడతానని. అలాగే తొలేకాదశి రోజుని రషీద్ని రోడ్డు మీద కొన్ని వేల మంది చూస్తుండగా నరికి నరికి చంపాడు. నరికి నరికి అని చంపకూడదు, చెప్పకూడదు, చంపేశాడు. అసలు వీళ్ళిద్దరికి గొడవ ఎలా స్టార్ట్ అయింది? వీళ్ళిద్దరికి అసలు గొడవ ఎలా స్టార్ట్ అయిందంటే, ఒకరోజు బార్ షాప్లోనే ఏదో చిన్న గొడవ వచ్చిందంట. గొడవ వస్తే ఏ అరే ఓరే అరే ఓరే మామూలుగా అనుకుంటాం, కానీ రషీదు అది చాలా సీరియస్గా తీసుకుని వీడిని ఏదో చెయ్యాలని చెప్పేసి అలా చేశాడు. కానీ జిలానీ ఏం చేశాడు, అది మనసులో పెట్టుకున్నాడు. ఆ మనసులో పెట్టుకోకూడదు ఏదిని, మనసులో పెట్టుకోవడం వల్ల ఈ రోజు రషీద్కి ఈ గతి వచ్చింది. అసలు ఇది పర్సనల్ గొడవలా రాజకీయ గొడవలు అంటే పర్సనల్ గొడవలే. అక్కడ ఉన్న పోలీస్ కూడా ఇదే అన్నాడు, వీళ్ళ వ్యక్తిగత కక్షలతో ఇలా జరిగింది, దీనికి ఏ రాజకీయ పార్టీ సంబంధం లేదు. అలాగే రేపు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు వినుకొండ వచ్చి రషీద్ ఫ్యామిలీని పరామర్శించడానికి వస్తున్నారు. అసలు ఇది ఎందుకు రాజకీయ కోణంలో చూస్తారు, యా వ్యక్తిగత కోణంలో ఎందుకు చూడరు? ఒకవేళ రషీద్ వైఎస్ఆర్సీపీ. జిలానీ కూడా వైఎస్ఆర్సీపీ అయ్యి ఉంటే వ్యక్తిగత కక్షలు అనేవారు కదా. ఇప్పుడు జిలానీ కరెక్ట్గా తొలేకాదశి రోజున తర్వాత టీడీపీలో చేరాడు. టీడీపీలో చేరి అలా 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 వ్యక్తిగతంగా అలా గొడవలు జరుగుతున్నాయి. అదే వైసీపీలో ఉండుంటే ఏ ఏమనేవారు, వ్యక్తిగత కక్షలు అనేవారు కదా. మరి ఇప్పుడు ఎందుకు రాజకీయ కక్షలు అంటున్నారు? వా వాళ్ళిద్దరి మధ్య బోళ్ళు ఉంటాయి, మాట మాట వస్తుంది, ఏదో ఒకటి అనుకుంటారు. వాళ్ళు చంపేసుకునేదాకా వెళ్ళిపోయారంటే చాలా దిగజారిపోయినట్టు లెక్క. నేను ఇందులో మూడు పాయింట్లు చెప్తాను. లా అండ్ ఆర్డర్, ఎలాగైనా రషీద్ ఫ్యామిలీకి న్యాయం జరగాలి. ఎలా న్యాయం జరగాలంటే చంపిన జిలానీకి చాలా పెద్ద శిక్ష పడాలి. ఏ మొన్న పనిమంతు పి హనుమంతు సారీ ఒక చిన్న పిల్లని అబ్యూస్ చేశాడని చెప్పేసి పెద్ద కేసు పెట్టారు కదా, పోక్సో యాక్ట్. మరి దీనికి చాలా పెద్ద శిక్ష వెయ్యాలి. ఎందుకంటే ఒక నడి రోడ్డు మీద అందరూ చూస్తున్నప్పుడు ఇది వైలెన్స్ యాక్ట్ కింద అయినా సరే వెయ్యాలి. వాడికి అసలు ఎంత ధైర్యం ఉంటే అలా చేస్తాడు? అసలు ఒక మనిషిని చంపాడు ఏంటయ్యా, అది మరి దరిద్రం కదా. దరిద్రం అన్న మాట నేను మా వాడను, నాకైనా వచ్చేస్తుంది ఈ రోజు ఇన్సిడెంట్ చూస్తుంటే. కానీ రేపు వైఎస్ జగన్ గారు ఎందుకు పరామర్శించడానికి వస్తున్నారు? ఇది రాజకీయ కోణంలో తీసుకుని వెళ్తున్నారు. టీడీపీ వాళ్ళు మేము రాజకీయ కోణంలో అసలు లేదు, ఇది వ్యక్తిగత కక్షలే. అయితే ఒకవేళ అసలు ఇంతకు ముందు జిలానీ కూడా వైసీపీలో ఉండేవాడు, ఎంత వైసీపీలో ఉన్నా టీడీపీకి వచ్చి మావాడు అయిపోడు కదా. అప్పుడు దాకా వైసీపీకి పనిచేసి నమ్మకంగా ఇప్పుడు టీడీపీకి వచ్చి నేను ఇలా ఇక్కడ మీతో ఉంటున్నాను, మీకు నమ్మకంగా పనిచేస్తానంటే ఎవరు నమ్ముతారు? టీడీపీ వాళ్ళు కూడా అదే అంటున్నారు, మాకు ఏ సంబంధం లేదు. అయితే జిలానీ మాత్రం వ్యక్తిగత కక్షలే ఇలా జరిగింది అలా చెప్పాడు. అంటే చంపినోడు కూడా ఎంత ధైర్యంగా చెప్తే, అసలు వాడు ఎంత ధైర్యంగా చంపాడు రోడ్డు మీద, ఏ అంతే ధైర్యంగా మా వ్యక్తిగత కక్షలు అని చెప్పలేడా? ఇప్పుడు సాక్షి టీవీ ఇంకా మొత్తం అన్ని అన్ని మీడియాలు కాకుండా సాక్షి టీవీ ఒకటే ఇది రాజకీయ కక్షలు, అసలు దీనికి వ్యక్తిగత కక్షలు కాదు అని చెప్తున్నారు. అసలు దీన్ని రాజకీయ కక్షల్లో తీసుకురాకండి, రాజకీయ కక్షలు అయిపోయినాయి. అసలు వినుకొండలో రాజకీయ కక్షలు అనేవి ఉండవు, అసలు రౌడీజం ఉండదని చెప్పాను కదా. అటువంటిది ఇప్పుడు రాజకీయ కక్ష కింద ఎందుకు తీసుకుని వస్తున్నారు చెప్పండి, కింద కామెంట్స్లో చెప్పండి. అయితే నేనైతే ఒకటే స్ట్రాంగ్లీ కండెమ్ చేస్తున్నాను, అదేంటంటే చంద్రబాబు నాయుడు గారు దీనికి చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి. ఫస్ట్ పాయింట్, రషీద్ ఫ్యామిలీని ఆదుకోవాలి, ఎంతో కొంత ఎక్స్గ్రేషియా ఇచ్చి వాళ్ళకి ఏదో చేసి పెట్టాలి. ఎందుకంటే కొడుకే కదా, రేపు తలకొరువు పెట్టాలన్నా ఏం చేయాలన్నా. మొన్నటిదాకా రాజకీయ కక్షలతోటి బిల్డింగ్లు కూల్చేశారు, అన్నీ చేశారు, అయిపోయినాయి, ఇంకా ఎక్కడితో అయిపోయినాయి. ఇప్పుడు లాస్ట్ టైం వైఎస్ జగన్ ప్రభుత్వం వచ్చినప్పుడు అలాగే జరిగింది, ఇప్పుడు చంద్రబాబు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా అలాగే జరిగింది, మార్పులే లేవు. కానీ అలా ఈ ఐదు సంవత్సరాలు జరుగుతూనే ఉంటాయా? మేము అధికారంలో ఉన్నాం, ఐదు సంవత్సరాలు మాదే అని చెప్పేసి ఐదు సంవత్సరాలు అలా కూలగొట్టడాలు చంపుకోవడాలే జరుగుతాయా? ఏదైనా ఫస్ట్ ఒక రోజు రెండు రోజులు అంతే, మహా అయితే మూడు రోజులు. మూడు రోజులు ఆ మూడులో ఉంటారు, తర్వాత మూడు మారిపోద్ది. మీరందరూ అనుకున్న రాజకీయ కక్ష అయితే కాదు. నేనైతే ఇందాక one and half minute video పెట్టాను. ఆ వీడియోలో మామూలుగా ఎలా జరిగింది పర్సనల్లా రాజకీయమా అని నాకు చెప్పాను. కానీ ఆ వీడియో చూడండి, ఆ వీడియో చూసి ఈ వీడియో చూడండి. అలాగని చెప్పను. పవన్ కళ్యాణ్ గారు అయితే ఒకటి చెప్పారు, రాజకీయ కక్షలకి ఇది టైం కాదు, మనం పని చేసుకుంటా పోవాలి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు వెళ్తున్నారు. ఇప్పుడు దీన్ని డైవర్ట్ చేయడానికి ఎంతమంది ప్రయత్నించినా విఫలం అవుతుంది. మీరు కూడా ఒకసారి ఆలోచించండి, మన సమాజం ఎలాగుందో. ఇది కలియుగం కాదు, కలియుగం. అక్రమాలు అరాచకాలు ఎక్కువ జరుగుతాయి. మన కల్కి సినిమా చూశారు కదా, అందులో మీరు ఏం అర్థం చేసుకున్నారు అదేమన్నమాట మన లైఫ్లో కూడా జరిగేది. ఉంటాను, జై హింద్.